గత కొన్ని రోజుల క్రితం కాశీరామ్ సింగ్ అనే వ్యక్తి లారీ అసోసియేషన్ పేరుతో లారీ ఓనర్లను తీసుకుని వెళ్లి ఇసుక యార్డు వద్ద నిరసన తెలియజేశారు. అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకపోయినా లారీ ఓనర్లను ఇబ్బందులకు గురవుతున్నారంటూ అసత్య ఆరోపణలు చేసి లారీ ఓనర్ల అసోసియేషన్ నాయకుడిని అని చెప్పుకుని తమని మోసం చేశారని లారీ ఓనర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
గౌరవనీయులైన గౌరవనీయులైన ప్రెస్ వారికి, లారీ లారీ ఓనర్స్కి అందరికీ నా నమస్కారాలు. ఈ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. మా లారీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా యార్డు వారు స సరసమైన ధరల ఇసుక మాకు టన్ను రేటు ఇస్తున్నారు, బాడిగ రేటు సహకరిస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మధ్య వేరే కాశీరామ్ సింగ్ అని అసోసియేషన్ అనే చేటర్ ఒకటి స్లిప్ పెట్టి నేను అసోసియేషన్ లీడర్ని, ప్రెసిడెంట్ని అది ఇది అని చెప్పుకొని కలెక్టర్ ఆఫీసుల కాడ కానీ ఇంకో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కానీ ఇలా ధర్నాలు చేశాడు. అలాంటి అతన్ని చట్టపరంగా ఆయన చర్యలు తీసుకోవాలని మేము లారీ వాళ్ళని కోరుకుంటున్నాము. అందరికీ లారీ వాళ్ళందరికీ అసలు ఎక్కడ అసోసియేషన్ లేదు. పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి మార్కాపురంలో అసోసియేషన్ లేదు. కానీ అతను ఏదో యూనియన్ స్లిప్ ఒకటి తీసుకొచ్చి పెట్టి నేను ఆ లారీ ఓనర్ అసోసియేషన్ అని అందరినీ బెదిరించి తీసుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ మధ్య ఇలాంటివి జరిగినాయి. ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి మీద కూడా తప్పుడు ఆరోపణలు చేశాడు. మాకు ఎమ్మెల్యే గారు కానీ ఇసుక యార్డు వారు కానీ కరెక్ట్గా సరసమైన ధర లారీ బాడీలు ఇస్తున్నాడు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కానీ అతన్ని ఒక చేటురు అతను అతని వల్ల అతన్ని ఒక చర్యలు తీసుకోవాలని లారీ వాళ్ళని అందరము కోరుకుంటున్నాము. Thank you.